మహారాష్ట్రలోని నాసిక్ కేంద్రంగా ఉన్న సహ్యాద్రి ఫార్మ్స్ సంబంధించినటువంటి ఒక ప్రాసెసింగ్ యూనిట్ ప్లేస్లో మనం ఉన్నాం. నల్గొండ జిల్లా నుంచి జిల్లా horticulture డిపార్ట్మెంట్ తరపున ఒక 45 మంది రైతులు ఇక్కడికి ఎక్స్పోజర్ టూర్కి వచ్చారు. అంటే సహ్యాద్రి ఫార్మ్స్ 2011లో స్టార్ట్ అయింది. ఇప్పుడు కనీసం అది 1550 కోట్ల టర్నోవర్ను సాధించింది. అది ఈ ఎఫ్పిఓలో అంటే సహ్యాద్రి ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్లో సహ్యాద్రి ఫార్మ్స్లో 18,000 మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. అలా ఒక 30,000 చిల్లర ఎకరాల పరిధిలో వివిధ రకాల పంటలు, ముఖ్యంగా 9 రకాల పంటలను, కూరగాయలను అదేవిధంగా పండ్లను సాగు చేస్తూ వాటిని ప్రాసెస్ చేస్తూ వివిధ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అంటే కనీసం ఆ కంపెనీ ప్రొఫైల్ ప్రకారం వాళ్ళు 46 దేశాలకు, అంటే యూఎస్ఏకు, మిడిల్ ఈస్ట్కు, ఏసియా కంట్రీస్కు మొత్తంగా 46 దేశాలకు వాళ్ళు తమ ప్రొడక్ట్స్ని పంపిస్తున్నారు. అదేవిధంగా ఈ సహ్యాద్రి ఫార్మ్స్కు ప్రాసెసింగ్ యూనిట్లు ఒకటి నాసిక్లో ఉంటే మరొకటి నాందేడ్లో ఉంది. సో ఇక్కడ రకరకాల యాక్టివిటీ ఇక్కడ జరుగుతుంది. సో రైతులు తాము పండించిన పంటను ఏ విధంగా వాల్యూ అడిషన్ చేయాలి, వాల్యూ అడిషన్ చేసిన గూడ్స్ని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి, సో కేవలం ఈ రెండు అంశాలని అధ్యయనం చేయడం కోసం ఇప్పుడు నల్గొండ నుంచి వచ్చిన రైతులు ఈరోజు ఇవ్వాలా రేపు, అంటే ఈరోజు నవంబర్ 6వ తారీఖు అదేవిధంగా 7వ తారీఖు 2 రోజులు వాళ్ళకు అవకాశం కల్పించింది. ఎందుకంటే సహ్యాద్రి ఫార్మ్స్ వాళ్ళు అగ్రి టూరిజంను కూడా రన్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాస్తవానికి వాళ్ళకి అప్లై చేసుకొని వాళ్ళు అనుమతిస్తే వచ్చి ఇక్కడ జరుగుతున్న ప్రాసెస్ని, అదేవిధంగా ఫార్మ్స్ని కూడా, రైతుల ఫార్మ్స్ని కూడా మనం విజిట్ చేసే అవకాశం ఉంటుంది. ఇందులో సాధ్యమైనంత వరకు ఆ సహ్యాద్రి ఫార్మ్స్ ఏ విధంగా గ్రో అయింది, రైతుకు ఏ విధంగా అది మేలు చేస్తుంది, సహ్యాద్రి ఫార్మ్స్లో సభ్యులుగా ఉన్నటువంటి రైతులు ఏ విధంగా ఉపాధి పొందుతున్నారు, లేదంటే ధనవంతులు అయ్యారు. సో రైతులు తాము పండించిన పంటలను, అది horticulture పంటల ప్రధానంగా ఉద్యాన పంటలు, ముఖ్యంగా కూరగాయలు కానీ పండ్లు కానీ, వీటిని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటే రైతు కష్టాల నుంచి బయటపడతాడో ఈ టూర్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనకి ఈ వీడియో ఫ్రేమ్లో కనిపిస్తున్న వాళ్ళంతా ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి వచ్చినటువంటి రైతులు, ప్రధానంగా బత్తాయి రైతులు. వీళ్ళందరూ వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. బత్తాయి రైతులందరినీ జిల్లా horticulture డిపార్ట్మెంట్ ఇప్పుడు నాసిక్లో ఉన్నటువంటి సహ్యాద్రి ఫార్మ్స్కి తీసుకొచ్చింది. సో ఈ రైతులు ఈ ఎక్స్పోజర్ టూర్కు రావడానికి గల ప్రధాన కారణం ఏంది? సో దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడి రైతులు, నాసిక్ రైతులు, నాసిక్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఈ అద్భుతమైన విజయాన్ని ఎట్లా సాధించగలిగారు? సో మన బత్తాయి రైతులు ఎక్కడ విఫలమవుతున్నారు? ఎందుకంటే దాదాపు 4 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగిన బత్తాయి నల్లగొండ జిల్లాలో ప్రస్తుతము 40,000 ఎకరాలకు పడిపోయిందని horticulture డిపార్ట్మెంట్ చెప్తున్న స్టాటిస్టిక్సే మనకు ఎగ్జాంపుల్. కానీ కనీసం ఆ 40,000 ఎకరాల్లో వస్తున్నటువంటి దిగుబడిని కూడా సరైన రేటుకు అమ్ముకోలేక మార్కెట్లో కుదేలవుతున్న పరిస్థితి బత్తాయి రైతులది. సహ్యాద్రి టూర్ రావడానికి, సహ్యాద్రి ఫార్మ్స్ని విజిట్ చేయడానికి గల కారణాలు మనం అడిగి తెలుసుకుందాం. ముందుగా మిలియన్ ఫార్మర్ అవార్డు పద్మారెడ్డి గారు ఉన్నారు. ఆయన దేవరకొండ సమీప పోలేపల్లిలో ఆయన ఫామ్ ఉంటుంది. దాదాపుగా ఆర్గానిక్లోనే ఆయన సాగు చేస్తున్నారు. పద్మారెడ్డి గారు పేరు చెప్తే మనకు కుంకుడుగాయ గుర్తొస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఆయనకు మార్కెట్ స్కిల్స్ అనేది తెలుసు కాబట్టే పెద్ద బిజినెస్ చేయగలుగుతున్నాడు. ఒక ఫార్మర్గా తన ప్రోడక్ట్ని తాను వాల్యూ యాడెడ్ చేసి అమ్ముకోగలుగుతున్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో మీరే దాన్ని ఏమంటారు కదా, వ్యాపారిగా మారిన రైతు మీరు.
అవును.
మీరే మీ వస్తువులు మీరు అమ్ముకోగలుగుతున్నారు, మార్కెట్ చేయగలుగుతున్నారు.
అవును.
మళ్ళీ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి అసలు ఏం తెలుసుకోవాలనుకుంటారు? ఇంతమంది రైతులతో మీరు కూడా ఎందుకు వచ్చారు?
ముఖ్యంగా ఏంటంటే నేను కూడా బత్తాయి రైతునే.
అవును
నేనేందంటే నేను కూడా బత్తాయి రైతునే.
అవును.
నేను 40 సంవత్సరాల నుంచి బత్తాయి రైతును. అంటే ఈ 40 సంవత్సరాల్లో విభిన్నమైన మార్పులు వచ్చినాయి.
ఓకే
టెక్నాలజీ కూడా బాగా అప్డేట్ అవుతుంది.
ఓకే.
కాకపోతే సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. బత్తాయికి మాత్రం ఎక్కువ టెక్నాలజీ పెరుగుతూ ఉంటే బత్తాయికి సమస్యలు ఎక్కువైనాయి.
అవును.
దాంతో ఇప్పుడు మొత్తం దాన్ని ఎట్లా అంటే ఆగమే గోచరంగా అసలు పీకేయాలన్నా ఉంచాలన్న స్టేజ్కి వచ్చేసారు రైతులు మొత్తము. చాలా వరకు వెళ్ళిపోయినాయి రైతులు ఇప్పటికే తోటలు.
ఓకే.
ఇప్పుడున్న తోటలు కూడా చాలా ఇబ్బందికరంగా 100 రూపాయలు ఖర్చు పెడితే 20 రూపాయలు కూడా చేతికి రాని పరిస్థితి ఉంది ప్రస్తుతం మాత్రము.
ప్రస్తుతం ఓకే.
అందుకే కనీసం ఇప్పుడు మేము పండియడం పెద్ద సమస్య కాదు, ఎలాగో అలాగ పండిస్తాము.
అవును అవును.
పండిస్తే వాటిని అమ్ముకోవడమే పెద్ద ప్రధాన సమస్య ఇప్పుడు మనకున్నది.
ఓకే
ముఖ్యంగా అసలు కొనేవాళ్ళు ఎవరు లేరు. గతంలో ఎవరో వ్యాపారస్తులు కొంతమంది పోటీపడి కొనేవాళ్ళు.
ఓకే.
ఈరోజు కొనడానికి వ్యాపారస్తులు ఇష్టపడతలేదు. ప్లస్ మనకు అమ్ముకోవడానికి ఏం చేయాలనో ఎక్కడ దానికి అర్థం కాని పరిస్థితి.
అర్థం కాని పరిస్థితి. అవును.
సరే, ప్రభుత్వం కూడా ఏదేదో మార్గాలు చేసింది. కాకపోతే ఇప్పుడు ఈ నాణ్యమైన మొక్కలు రాలేదని కొంతమంది రైతులు, అది కూడా ఒక సమస్య అయింది. కాబట్టి ప్రభుత్వం వారిని ఒకసారి ఈ మొక్కల గురించి పోతే మార్కెట్ గురించి తెలుసుకోవడానికి ఇక్కడ సహ్యాద్రి ఫామ్ పంపుతున్నారని తెలిస్తే నేను ఒక రైతుగా నేను కూడా ఈ కొత్త విషయాలు, నేను కూడా ఇప్పుడు ఒక 70 ఎకరాల బత్తాయి రైతుగా నేను కూడా ఇబ్బందులు పడుతున్నా.
ఓకే ఓకే ఓకే. అవును. ఓకే
నేను ఏదో వివిధ రకాలుగా అమ్ముకుంటున్నాను, కానీ ఏదున్నా హ్యాపీగా లేము.
ఓకే
కాబట్టి దాని గురించి సహ్యాద్రి ఫార్మ్స్కి వస్తే కొత్త విషయాలు తెలుస్తాయని తెలుసుకుందామని నా తోటి రైతులతో పాటు రావడం జరిగిందన్న.
ఓకే ఓకే. మీరు కూడా వచ్చారు. మరొక ఫార్మర్ వాసుదేవరెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, సహ్యాద్రికి నమస్కారం.
నమస్తే.
సహ్యాద్రికి రావడానికి అంటే మెయిన్ రీజన్ గురించి చెప్పండి నాకు.
సహ్యాద్రి అద్భుతాలు చేసిందండి ఫుడ్ ప్రాసెసింగ్లో.
ఓకే ఓకే
దాంట్లో మెయిన్గా ప్రొడక్షను, ప్రొక్యూర్మెంటు, మార్కెటింగు, ప్రాసెసింగ్ అన్నింటిలో చాలా అద్భుతాలు జరిగినాయి.
ఓకే.
కొద్ది గొప్ప నాలెడ్జ్ దొరుకుతుందన్న ఉద్దేశంలో నేను దూరం ప్రయాణం చేసాం.
అంటే అంటే ఇక్కడ ఏం తెలుసుకుంటా, అంటే ఏం జరుగుతుంది అనేది ముందేమైనా కొంచెం ఐడియా ఉందా మనకు? ఇక్కడ ఎఫ్పిఓలో ఏం జరుగుతుంది?
అదే పెస్టిసైడ్ రెసిడ్యువల్ ఉంటున్నాయి ప్రొడక్ట్ మీద అనేది మేజర్గా ఉన్న బలమైన కారణం.
ఓకే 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 ఓకే.
వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కంట్రీస్ రెసిడ్యువల్స్ ఉంటే యాక్సెప్ట్ చేయవు.
చేయవు.
కాబట్టి అసలు ఎలా చేస్తున్నారు ప్రొడక్షన్లో ఆ జాగ్రత్తలు ఎలా తీసుకుంటున్నారు, ఏ మందులు వాడుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం అన్నది మెయిన్ కనుక్కుందాం అనేది ఒక ఇదండి.
ఓకే ఓకే
ప్లస్ ప్రాసెస్ గురించి మనము ఏమేం చేయాలి అంటే ఏమేమి ఎక్విప్మెంట్ అవసరం అవుతుంది, ముందు ముందు మనం సంఘం తరపున పెట్టబోయే ప్రాసెసింగ్ యూనిట్స్లో ఏ విధంగా నాలెడ్జ్ ఉపయోగపడుతుందని నేర్చుకుందాం వచ్చాం.
ఓకే ఓకే. సో ఈ టూర్ గురించి ఆయన ఏమనుకుంటారు? ఎందుకంటే 2 రోజుల పాటు 6వ తారీఖు 7వ తారీఖు 2 రోజుల పాటు సహ్యాద్రి ఫార్మ్స్ అదేవిధంగా ఫీల్డ్ విజిట్స్ జరిగినాయి.
సో ఈ టూర్ మీద ఇక్కడికి వచ్చి ఆయన ఏమి ఒపీనియన్ ఏర్పరచుకున్నారు, ఏం నేర్చుకున్నారు, లేదంటే ఆయనకి ఎలాంటి అభిప్రాయం కలిగిందో మనం తెలుసుకుందాం. అన్న
అందరికీ నమస్కారం. నమస్కారం అండి. సహ్యాద్రి టూర్లో తెలంగాణ నుంచి ఒక 40 మంది రైతుల్ని గవర్నమెంట్ యొక్క సపోర్ట్తో రావడం జరిగింది. ఈ ఎఫ్టీఓలో ఈ 2 డేస్ మేము గమనించింది ఏమనగా, ఇంత పెద్ద ఎఫ్టీఓ మెయింటైన్ చేయడంలో దాదాపుగా నా అభిప్రాయం అయితే వెనక గవర్నమెంట్ సపోర్ట్ ఉండొచ్చు అనుకుంటున్నా.
ఓకే,
కానీ చాలా మంచి
ప్రయత్నం సక్సెస్.
సక్సెస్ఫుల్లో ఉన్నది ఇది.
ఓకే,
దీనికి కారణము ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ క్రాప్స్ అన్నిటి మీద వాళ్లకు అందుబాటులో ఉండడము ఒకటి అనుకూలం కావచ్చు.
ఓకే,
ఇది మన తెలంగాణలో సాధ్యమయ్యేది. మనకున్న పంటల మీద మనం ముందుకు పోతే బాగుంటుందని నా ఆలోచన.
పోవాలి. ఓకే,
సెకండ్ వచ్చేసి ఇక్కడ రైతుల యొక్క ఆదర్శ రైతులు అనుకోవాలా ఇంకేమనుకోవాలో కూడా నాకు అర్థమైంది. ఇంత మంచి సపోర్టు కలిసిమెలిసి చిన్న చిన్న విషయాల్ని వాళ్ళు దూరం పెట్టి అందరూ ఒక మంచి సహృదయంతో ఈ యొక్క ఎఫ్టీఓకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి
ఓకే, ఓకే,
ఏ ఉత్పత్తిని కూడా ఈవెన్ మన దగ్గర బత్తాయి కొద్దిగా ఏమాత్రము తేడా ఉన్నా కూడా ఇది ఏమంటారు సూట్ కింద తీసి పక్క పడేస్తారు.
ఓకే, అవును,
కానీ ఇక్కడ అలాంటి కాయను కూడా ఉపయోగించి రకరకాల
బై ప్రొడక్ట్స్.
బై ప్రొడక్ట్స్ చేసి ఈ యొక్క దీన్ని అభివృద్ధిలో వాళ్ళు పాటుపడుతున్నారు.
అవును,
ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ విధంగా మన గవర్నమెంట్ కూడా మనకు మన సొసైటీ ఏర్పడి ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని మనం ముందుకు పోతున్నాం కాబట్టి మన సహకారం అందరు రైతులకు తీసుకుంటే మనం కూడా పోగలుగుతామని నాకైతే అనిపిస్తున్నది.
ఓకే ఓకే. సార్, గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు మీరు?
గవర్నమెంట్ నుంచి మెయిన్ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, రైతుల యొక్క అవసరాలకు కావాల్సిన మొక్కలు కానీ, అంటే horticulture డిపార్ట్మెంట్ యొక్క సపోర్ట్ కానీ,
ఓకే, అవును, ఓకే
ఎఫ్టీఓల ఏర్పాటు, వాటి యొక్క అభివృద్ధిలో దాని పాత్ర కూడా కొంత ఉండి రైతుల సమన్వయం చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే, ఓకే. అంటే ఫ్రూట్ ప్రాసెసింగు, జామ్ తయారీది, ఇట్లా రకరకాల మిషనరీ ఉంది, విదేశీ మిషనరీ కూడా ఉంది. సో ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసి బై ప్రోడక్ట్స్ తీయగలుగుతున్నారు కాబట్టి బహుశా ఇది సక్సెస్ అయిందని నాకు అనిపిస్తుంది. అంటే మీరు అన్నీ ఇవన్నీ గమనించారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
అది 100% నిజం. ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఎఫ్టీఓలు ఏర్పడ్డో ఈ రైతు సంఘాల నుంచి కొంతమంది మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి రీసెర్చ్ మెథడ్లో
ఓకే.
ఎక్కడెక్కడ కొత్త కొత్త క్రాఫ్లు ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో కొంత విదేశీ పరిజ్ఞానం కూడా తీసుకోవాలని రైతు సంఘాల నుంచి కొంతమంది రైతులను ఎన్నుకొని వాళ్ళని సైంటిస్టులు కల్పించి యూరోప్ కంట్రీస్లో కానీ ఇంకా అదర్ కంట్రీస్ ఎక్కడైతే అగ్రికల్చర్ ఎక్కువ అభివృద్ధులు ఉన్నాయో అవన్నీ కూడా చూపెట్టి ఆ ఉత్పత్తి విధానాన్ని పెంచుకున్నారు వీళ్ళు.
అవును. ఓకే. ఓకే.
యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే గ్రేప్సే ఉన్నాయి నిన్న చెప్పారు.
ఓకే. అవును.
వాళ్ళ ఫీల్డ్ మీద ఏంటంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నది కాకుండా ఇంకా 2-3 వెరైటీలు యూరోప్ కంట్రీస్ దిగుబడి చేసుకున్నారు.
అవును.
దాని మీద చాలా మంచి రిజల్ట్ వచ్చింది అంటున్నారు. ఈవెన్ బత్తాయి కూడా నార్వే నుంచి ఏదో 2 రకాలు తీసుకుని దానివల్ల మనకి ఇప్పుడు ఏది బ్రెజిల్,
అవును.
ఎట్లనే స్పెయిన్ వాళ్ళవి వీళ్ళ రకరకాలు వచ్చినాయి, చాలా ఉన్నాయి.
స్పెయిన్. అవును. అవును.
బత్తాయి మహారాష్ట్రలో ఉన్నన్ని రకాలు మన తెలంగాణలో లేవు. మన దగ్గర ఏమైనా రంగాపూరు, జంబీరా రెండే.
అవును.
ఇక్కడ ఇంకొక 4-5 రకాలు ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటిని బట్టి ఏంటంటే వీళ్ళు విదేశీ పరిజ్ఞానాన్ని తీసుకుంటున్నారు, దానికి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అందువలన ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని మన ప్రభుత్వం కూడా మన దగ్గర కొద్దిగా ఉత్సాహం గల రైతుల్ని, రీసెర్చ్ టైప్లో పోయే రైతుల్ని కొంతమందిని ఎన్నుకొని వాళ్ళని ఇలాంటి పరిజ్ఞానం అందిస్తేందుకు ఇలాంటి టూర్స్ కొన్ని విదేశ పరిజ్ఞానం కూడా వచ్చేటట్టు వాళ్ళు వాటర్ మేనేజ్మెంట్ కానీ, మొక్కల ఎంపిక కానీ, వాటి అభివృద్ధి కానీ, బయోమెట్రిక్ ఆ టైప్లో కూడా పోవడానికి ముందుకు పోవడానికి ముందుకు పోతేందుకు గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే. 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 అవును. ఓకే. ఓకే. ఉన్నారు ఉపేందర్ రెడ్డి గారు. మన నల్గొండ జిల్లాలో రైతులు పండిస్తున్న పంటలకు, సహ్యాద్రి ఫార్మ్స్ పరిధిలో రైతులు పండిస్తున్న పంటలకు ఏం వ్యత్యాసం గమనించారు? అదేవిధంగా ప్రభుత్వం నుంచి నల్గొండ జిల్లా బత్తాయి రైతులకు ఎలాంటి సహకారం ఉంటుంది? లేదు ఇక్కడ సహ్యాద్రి పరిధిలో ఉన్నటువంటి రైతులకు ఆ సంస్థ తరపున ఎలాంటి సాయం అందిస్తున్నారు? పంట దిగుబడి ఎలా వస్తుంది? వాళ్ళు చేస్తున్న హెల్ప్ ఏంది రైతులకు? ఈ విషయాలన్నీ ఈ 2 రోజుల పర్యటనలో ఆయన ఏం గమనించారో రైతు ఉపేందర్ రెడ్డి గారిని తెలుసుకుందాం. అన్న నమస్తే. ఆ విషయం అదే ఇక అంటే మీరు ఇక్కడికి వచ్చిర్రు, ఏదో ఇక్కడ చూడడం, నేర్చుకోవడం, దీన్ని తీసుకుపోయి ఇంప్లిమెంట్ చేయడం కోసమే. మీరు ఏం గమనించారు ఈ టూర్లో?
చక్కగా వాళ్ళే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ సంబంధించి వాళ్ళు రైతులకు అందించడం ఒకటి.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు పండించిన పంటని వాళ్ళే రిటర్న్ బైబ్యాక్ తీసుకొని వాళ్ళే మార్కెటింగ్ చేయటం ఒకటి.
బైబ్యాక్ చేసు. ఓకే.
వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు రైతులకు ఇబ్బంది లేకుండా.
ఓకే.
దాని తర్వాత ఆ పంటని వాళ్ళు వాటర్ టెస్టింగ్ కానించి Soil testing, water testing, దీంతోపాటు పంట పండిన తర్వాత వాళ్ళు పంట నాణ్యత టెస్ట్ కూడా, పెస్టిసైడ్స్ సంబంధించి దాంట్లో ఆనవాళ్ళను వాటి టెస్ట్ కూడా చేయించటం వీళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు.
okay. అవును. ఓకే.
అందుకనే మార్కెట్లో ఎక్స్పోర్ట్ విషయంలో వీళ్ళు సక్సెస్ అయ్యారని మేము అనుకుంటున్నాం.
అనుకుంటారు. ఓకే. అంటే మన దగ్గర సాయిల్ టెస్టింగ్ ఏం లేదా? అంటే ఇక్కడ అంటే వాళ్ళ సొంతంగా ల్యాబ్ ఉంది. అంటే మన గవర్నమెంట్ తరపున పెట్టిన ల్యాబులలో మీరు పంట పండించే కంటే ముందు మీ సాయిల్ ఎట్లా ఉంది, మీ వాటర్ ఎట్లా ఉంది అన్నది ఏమన్నా టెస్ట్ చేసిరా మన దగ్గర?
మన దగ్గర సాయిల్ టెస్టింగ్ ఉంది, వాటర్ టెస్టింగ్ అయితే మన దగ్గర నాకు తెలిసి లేదు నల్గొండ జిల్లాలో.
ఓకే.
అవి కూడా ఏదో తూతూ మంత్రంగా చేయటం తప్ప పెద్దగా మన దగ్గర ఎంత అనాలిసిస్, ఇక్కడ కాండం టెస్ట్ కూడా చేస్తున్నారు, ఇదైతే అసలు మన దగ్గర లేదు.
ఓకే. లేదు.
కాబట్టి మన దగ్గర ఈ సాయిల్ టెస్టింగ్ అనేది ఇక్కడ దాదాపు నాకు తెలిసి ఓ 10 కోట్ల వాల్యుయబుల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇక్కడ ఉన్నవి, కానీ ల్యాబ్లో మన దగ్గర చాలా తక్కువ, గవర్నమెంట్ పరంగానే చాలా మద్దతు తక్కువ ఉంది, చాలా అట్లాంటి మిషనరీస్ కూడా చాలా తక్కువ వాల్యుయబుల్ ఇవి ఉన్నాయి అనేది మా ఉద్దేశం.
ల్యాబ్లో. ఓకే. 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 సో అంటే వీళ్ళు పంట దిగుబడి మంచిగా తీయడంలో, దిగుబడిని తక్కువ పురుగు మందు అవశేషాలతో తీయడంలో ఆ ల్యాబ్ పాత్ర ఎక్కువనే కనిపిస్తుంది, నాకు కూడా అనిపించింది అది.
అవును,
సో ఇది కాకపోతే ఏంటంటే వీళ్ళు బైబ్యాక్ అంతా కూడా నా సహ్యాద్రి తీసుకోవడం అన్నది ఇక్కడ రైతుకు కలిసి వచ్చే అంశం.
అవును, లేదు.
మన దగ్గర ఆ వ్యవస్థ లేదు. మీరేం కోరుకుంటారు గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ horticulture డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇది చూసిన తర్వాత?
మన దగ్గర కూడా సేమ్ ఇట్లా సాయిల్ వాటర్ టెస్టింగ్ ఒకటి, మనం సక్సెస్ కావాలంటే కావాల్సిన మెయిన్ వే సాయిల్ టెస్టింగ్ ఒకటి, వాటర్ టెస్టింగ్ ఒకటి.
ఓకే. అవును. ఓకే. అవును.
దీంతో మనం పండించినవి సరిగ్గా అంటే పెస్టిసైడ్ ఆనవాళ్ళు లేకుండా తక్కువ ఉండి ఎక్స్పోర్ట్కు క్వాలిటీకి పనికొచ్చే విధంగా ఉండాలంటే మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ horticulture ఆఫీసర్స్ కానీ మనకు గైడ్లైన్స్ చేయాల్సిన అవసరం ఉంది.
పనికొచ్చే. ఓకే.
రైతు దగ్గరకు వచ్చి వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చి మనకు ఏ మందులు కొట్టాలి, మనకు వచ్చే జబ్బులకు నయం కావాలి, చెట్టు సెట్ కావాలి, పంట అవి కావాలంటే పెస్టిసైడ్ కొట్టక తప్పదు.
అవును. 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 పంట అవును సెట్ కావాలి. అవును.
కాకపోతే మనకు ఎక్స్పోర్ట్ క్వాలిటీకి అవసరమయ్యేంత విధిగా వాళ్ళు గైడ్లైన్స్ వాళ్ళకు వాళ్ళు ఏ మందులు కొట్టాలి, ఏ కొట్టొద్దు అనేది మనకు వాళ్ళు వచ్చి గైడ్లైన్స్ ఇస్తే బాగుంటుంది. అలాగే మన దగ్గర కూడా ఈ టెస్టింగ్ మిషనరీస్ ఏదైతున్నాయో గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే మన దగ్గర కూడా బత్తాయి పంట అయినా కావచ్చు, ఇంకా వేరే పంటలైనా కూడా రైతులు సక్సెస్ఫుల్గా చేసుకోవడానికి ఛార్జెస్ సక్సెస్ఫుల్గా.
అవును. ఓకే. అవును. అవకాశం చేయాలనుకుంటారు కూడా అడుగుదాం అన్న.
మేము యాక్చువల్గా తిరుపతి యూనివర్సిటీ నుంచి మొక్కలను తీసుకొచ్చుకొని నాటి అవి జెన్యూన్ పరంగా ప్రాబ్లం ఉన్న మొక్కలను తేలి మాకు సైజు రాకపోవటము, చెట్లు చనిపోవటము, వీటిని ఏం చేయాలనే ఉద్దేశంతో ఒక మొక్కగా గుర్రం శ్రీనివాసరెడ్డి అనే ఒక రైతుతో స్టార్ట్ అయిన మా రైతు మిత్రుల సహకారంతో ఇలా రైతు సంఘం బత్తాయి జిల్లా రైతు సంఘంగా ఏర్పడ్డాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక 29 మందితో ఏర్పడ్డాం మొదటగా. ఆ తర్వాత దీన్ని ఓ సభ్యత్వాలు తీసుకొని దాదాపు ఒక 6,000 మందితోని సభ్యత్వాలు తీసుకొని 6000 మందితోని కమిటీ ఏర్పాటు చేసుకొని దాని తర్వాత ఒక ఎఫ్ఈఓగా మేము మారదామనేది మా ఉద్దేశం.
ఓకే. ఓకే.
ఎఫ్ఈఓగా మారిన తర్వాత గవర్నమెంట్ తరపు నుంచి కానీ మాకు ఏమైనా సపోర్టు అగ్రికల్చర్ ఆఫీసర్ అనుకోని, horticulture ఆఫీసర్లు అనుకోని వాళ్ళ సహకారం తీసుకొని, ముఖ్యంగా రైతు మిత్రుల సహకారం తీసుకొని మేము బత్తాయిని ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఏదో కొత్త రకం ఏదో వచ్చిందన్నారు, ఆ ట్యాంగో అనేది.
ఓకే. ట్యాంగో అనేదో చెప్తాం. అవును.
ఆ ట్యాంగో కనుక మన దగ్గర సక్సెస్ అయితే మనం కూడా ఇప్పుడు ఈ సహ్యాద్రి దగ్గర గ్రేప్స్ ఎలా ఎక్స్పోర్ట్ చేయగలుగుతారో, ఎట్లా సక్సెస్ అయ్యారో, మనం ఈ ట్యాంగో బత్తాయి వెరైటీతోని మనం కూడా సక్సెస్ అయ్యి ఎక్స్పోర్ట్ క్వాలిటీతోని సక్సెస్ అయ్యి కావచ్చు అనే ఉద్దేశంతో మేము ఉన్నాం.
ఓకే. అవును. అవును. ఓకే. ఓకే.
అట్లా గవర్నమెంట్ సహకారం అగ్రికల్చర్ ఆఫీసర్ అనుకోండి, horticulture ఆఫీసర్ అనుకోండి, మనకు సహకారం దొరుకుతుందని.
అవును. అవును.
ఏ విషయంలో అంటే స్పెషల్గా ఈ టెస్టింగ్ మిషనరీస్ ఇవి ప్రొవైడ్ చేయగలిగితే మనం సక్సెస్ అవుతాం అనేది మా ఉద్దేశం.
అవును. అవును. ఓకే. అదే, ఎందుకంటే ఇప్పుడు సహ్యాద్రిలో వాళ్ళ సక్సెస్ అంతా కూడా ఎఫ్పిఓనే. ఎఫ్పిఓగా ఏర్పడిన తర్వాతనే 20 మందితో స్టార్ట్ అయింది, ఒక 18,000 అయింది.
ఇవన్నీ అవును.